ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట నలభై నాలుగుగా చెప్పుకుంటున్నాం. సప్తమ స్కందం ముప్పై తొమ్మిదవ అధ్యాయం. అమ్మవారు ఒక్కొక్కటి చెప్పుకొస్తున్నారు కదా, యోగము, మంత్రము, అన్ని పూజలు, వ్రతాలు, ఆవిడ ముఖ్యమైన దేవీ స్థానాలన్నీ చెప్పుకొచ్చారు. ఇప్పుడు బాహ్య పూజా విధానం గురించి చెప్తున్నారు. తెల్లవారుజాముని బాహ్య పూజా విధానం. తెల్లవారుజామునే లేచి చిరసీమలో ఉజ్వల పద్మాన్ని స్మరించాలి. అంటే శిరసీమలో అంటే శిరస్సు మీద మాడు ప్రదేశంలో ఉజ్వల పద్మాన్ని స్మరించాలి. కర్పూర కాంతులు వెదజల్లే ఆ పద్మంలో సుప్రసన్నుడు, లసద్భూషణ భూషితుడు, శక్తి సంయుతుడు అయిన శ్రీ గురుమూర్తిని ధ్యానించాలి. అటు పైని కుండలీదేవిని స్మరించాలి. ఈ శ్లోకంతో ధ్యానించాలి. చిన్న శ్లోకం అంట. ప్రకాశమానాం ప్రథమే ప్రయాణే ప్రతి ప్రయాణేభ్య మృతాయమానాం అంతః పదవ్యామ మమ పంచరంతీం ఆనందరూపాం అబలాం ప్రపద్యే అని శ్లోకం చదివితే మంచిదన్నారు. అటుపైన శౌచాది క్రియలు ముగించుకుని అగ్నిహోత్రం చేయాలి. హోమం అయ్యాక ఆసనం వేసుకుని కూర్చుని పూజకు సంకల్పించాలి. భూతశుద్ధి చేసి రుల్లేఖ అమృత జ్ఞానం కావించాలి. ఇది నిత్యము చెయ్యాలి. మూలాధారంలో హకారం, హృదయంలో రకారం, భ్రూమధ్యంలో ఈకారం, మస్తకములో హ్రీంకారం. ఇది రుల్లేఖ మాతృకా వ్యానం అంట. అంటే మూలాధారంలో హ, హృదయంలో రకారం, మూలాధారంలో హ, హృదయంలో రకారం, భ్రూమధ్యంలో ఈకారం, భ్రూమధ్యంలో బొట్టు పెట్టుకునే ప్లేస్లో భ్రూమధ్యంలో ఈకారం, మస్తకంలో అంటే పైన శిరస్థ శిరస్థానంలో మస్తకంలో హ్రీంకారం. ఇట్లా ఇది రుల్లేఖ అమృత కాన్ కాన్యాయం అంట. ఇలా ఆయా మంత్రాలు చెప్పిన ఇతర న్యాసాలను కూడా శ్రద్ధగా ఆచరించాలి. స్వాత్మదేహంలో పీఠం కల్పించి ప్రాణాయామంతో విజృంభించిన హృదయాంభోజనంలో మహాదేవిని ధ్యానించాలి. అవన్నీ చేసుకున్నా కూడా ప్రాణాయామే చేయమంటున్నారు చూసారా. ప్రాణాయామంతో విజృంభించిన హృదయాంభోజంలో మహాదేవిని ధ్యానించాలి. ఆ హృదయాంభోజమే నా స్థానం. పంచ ప్రేతాసన విరాజితం. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులు ఐదుగురు పంచప్రేతాలై నా పాదమూలంలో ఉంటారు. వీరే పంచభూతాత్మకులు, పంచావస్థాత్మకులు. నేను అవ్యక్త చిద్రూపను, వీరికి అతీతురాలిని. అందుచేత శక్తి తంత్రాలలో ఇలా వీరు నాకు పాదతల ఆసనాలు అయ్యారు.
అందుకే లలితాంబకే పడుకున్నట్టు ఉంటది కదా. ఇక్కడ మళ్ళీ ఒక్క నిమిషం చెప్పుకున్నా. బ్రహ్మదేవుడు, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివులు ఐదుగురు కూడా పంచప్రేతాలే నా పాదమూలంలో ఉంటారు. వీరే పంచభూతాత్మకులు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాక ఈశ్వరుడు, మహేశ్వరుడు అంటే ఈశ్వరుడే కాకుండా రుద్రులు, సదాశివులు, ఈ ఐదుగురు మాట. నేను అవ్యక్త చిద్రూపునని చెప్తుంది అమ్మవారు. వీరు నాకు ఆసనాలు అయ్యారు, వీళ్ళు వీళ్ళు వీళ్ళే ఆసనంగా ఉన్నారని చెప్పుకొస్తుందమ్మ. ప్రాణాయామ వికసితమైన హృదయాంభోజంలో ఇలా నన్ను ధ్యానించి మానస భోగాలతో పూజించి జపించాలి. ఆ జపాన్ని నాకు సమర్పించి అర్ఘ్యస్థాపన చేయాలి. పాత్రలను, పూజా సామగ్రిని మంత్రోదకాలతో శుద్ధి చేయాలి. అస్త్రమంత్రంతో దిగ్బంధనం చేసి మంత్రోపదేశకుడైన గురువును స్మరించి నమస్కరించి అనుమతి పొంది బాహ్యపీఠం మీదకు హృదయాంభోజం నుంచి నా దివ్య మనోహర రూపాన్ని ప్రాణస్థాపన విద్యతో ఆవాహన చేయాలి. అటుపైని అర్ఘ్యపాద్య ఆచమనాదులు నిర్వర్తించాలి. స్నానము, వాసోధ్యయము, భూషణాలు, గంధ పుష్పాదులు యథాశక్తిగా నాకు సమర్పించాలి. యంత్ర స్థా వృతి పూజ శ్రద్ధగా నిర్వహించాలి. ఇలా ప్రతిదినమూ చేయాలి. అంత ఓపిక లేకపోతే శుక్రవారం ఉత్తమోత్తమం. మూలదేవికి ప్రభారూపాలైన అంగదేవతలను స్మరించాలి. ముల్లోకాలు ఈ ప్రభాపటలంతో వ్యాప్తమే ఉన్న సంగతిని గుర్తించాలి. పునరావృత్తి సహితమైన మూల దేవిని నైవేద్య తర్పణ తాంబూల దక్షిణలతో సహస్రనామ కవచ సూక్తాది పారాయణతోనూ మహావిద్యా మహామంత్ర పునశ్చరణతోనూ నిరంతరం సంతోషపరచాలి. ప్రేమార్ధ హృదయుడై క్షమాపణ చెప్పుకోవాలి. పులకిత గాత్రుడై బాష్ప సమృద్ధ గద్గద కంఠుడై నృత్య గీతాదులతో నన్ను ఆనందింపచేయాలి. వేద పారాయణులు, పురాణ పఠనలు నన్ను అల అలరిస్తాయి. శరీరంతో సహా తన సర్వస్వాన్ని నాకు అర్పణ చేసిన భక్తుడంటే నాకు ఇష్టం. ఆ పైని నిత్య హోమం చేసి బ్రాహ్మణులకు, సువాసినులకు, బ్రహ్మచారులకు, పామరులకు, అన్ని వర్ణాల వారికి దేవీ బుద్ధితో విందు చేయాలి. తర్వాత మళ్ళీ హృదయంలో నన్ను ధ్యానించి నమస్కరించి ఉత్క్రమంలో ఉద్యాపన అంటే విసర్జన చెప్పాలి. ఈ పూజా విధానమంతా హృల్లేఖతోనే మంత్రం జరగాలి. హృల్లేఖ అంటే సర్వమంత్రాలకు నాయిక, మంత్ర మహారాజ్ఞి. ఆ మంత్రం అనే దర్పణంలో నేను నిత్యం ప్రతిబింబించి ఉంటాను. అందుచేత హృల్లేఖ మంత్రంతో నాకు సమర్పించినది సకల మంత్రాలతోనూ సమర్పించినది అవుతుంది.
రుల్లేఖ మంత్రం అంటే ఏంటి? హా మూలాధారం హా అనుకున్నాం, హృదయంలో రకారం, భ్రూమధ్యంలో ఈకారం, మస్తకంలో హ్రీంకారం. అంటే హా రా ఈ హ్రీం అని. హా రా ఈ హ్రీం, ఇది రుల్లేఖ మాతృక మంత్రం అంట. ఈ మంత్రాన్నే చెప్పుకోవాలని చెప్తుంది అమ్మ అమ్మవారు ఎప్పుడు. హా హకారం, రకారం, ఈకారం, హ్రీంకారం అంటే హా రా హా రా ఈ హ్రీ, హా రా ఈ హ్రీం అంట. ఇలా రుల్లేఖ మంత్రంతో నాకు సమర్పించింది సకల మంత్రాలతోనూ సమ సమర్పించినది అవుతుందని చెప్తుందమ్మా. ఇంకా పూజా విధానమంతా పూర్తి అయ్యాక భూషణ నూతన వస్త్రాదులతో గురువును సత్కరించాలి. అప్పటికి కృతకృత్యత. ఇలా నిత్యము భువన సుందరీదేవిని నన్ను అర్చించిన వారికి దుర్లభమంటూ ఏదీ ఎక్కడా ఎప్పుడూ ఉండదు. దేహాంతంలో నా నివాసమైన మణిద్వీపానికి చేరుకుంటారు. ఇంకా దేవి స్వరూపులుగా మారిపోయి దేవతల నమస్కృతులు అందుకుంటారు. హిమగిరీంద్ర, దేవీ పూజ విధానమంతా నీకు వివరించాను. బాగా ఆలోచించి అధికారానురూపంగా నిరంతరం నన్ను పూజించి కృతార్థుడివి కావాలి. దీనిని దేవీ గీతాశాస్త్రం అంటారు. అభక్తుడికి, అశిష్యుడికి, అనర్హుడికి దీనిని ఉపదేశించకూడదు. ఇది రహస్య విద్య, తల్లి పాలిండ్ల వంటిది. అందుచేత ఎప్పుడూ బట్టబయలు చేయకూడదు, గుట్టుగానే ఉంచాలి. ఈ దేవీ గీతను శీల సంపన్నుడైన శిష్యుడికి, అర్హుడైన జ్యేష్ఠుడికి ఉపదేశించవచ్చు. శ్రాద్ధకాలంలో బ్రాహ్మణుల సన్నిధిలో దీన్ని పఠిస్తే పితృదేవతలు చాలా సంతోషిస్తారు, పరమపదం పొందుతారు. అందుకే అన్ని గీతలు కూడా చనిపోయిన వాళ్ళ దగ్గర చదువుతారు, వాళ్ళకి ఉత్తమ గతులు పొందుతారని. అట్లా చదువుతాం ఏం తప్పు కాదు. శ్రాద్ధకాలంలో బ్రాహ్మణుల సన్నిధిలో కూడా దీన్ని పఠిస్తాం వల్ల పితృదేవతలు కూడా సంతోషిస్తారు, పరమపదం పొందుతారు. శ్రీ మన్మహాదేవి హిమవంతుడు ప్రధాన శ్రోతగా సకల దేవతలకు దేవీగీతను ఉపదేశించి అదృశ్యం అయింది. అమ్మవారు బాహ్య పూజ చెప్పింది, అంతర్పూజ చెప్పింది, యోగము చెప్పింది, అన్నీ చెప్పిందమ్మ. ఈ ఒక్కొక్క మెట్టు ఎక్కి ఎక్కుకుంటూ లాస్ట్కి అసలైన యోగమే చేయమని చెప్పింది. ఇట్లా అందరూ సమాధ చిత్తులై ఎవరి నిలయాలకు వారు బరువుగా నిష్క్రమించారు. జనమేజయ, హిమవంతుడికి హైమవతిగా జన్మించిన మహాదేవి గౌరిగా ప్రసిద్ధురాలైంది. శంకరుడితో వివాహం జరిగింది. గౌరీ శంకరులకు జన్మించిన స్కందుడు సర్వసేనాని అయి తారకాసురుని సంహరించాడు. దేవతలకు వాడి పీడ వదిలించాడు. క్షీర సముద్ర మదన సమయంలో ఈ మహాదేవి లక్ష్మీ రూపంగా ఆవిర్భవించి రమాదేవిగా ప్రసిద్ధిరాలై విష్ణుమూర్తిని చేప చెట్టబట్టింది. ఈ ప్రకారంగా హరిహరుల అహంకారం అణిగి తాపం ఉపశమించింది.
లక్ష్మీ పార్వతుల ఆవిర్భావ గాథతో పాటు అతి గుహ్యమైన దేవీ గీతను కూడా నీకు వినిపించాను. ఇది సకల వాంఛా సిద్ధిప్రదం, సకల శుభంకరం. ఇది రహస్యం కనుక ఎవరికి పడితే వారికి చెప్పకు, రహస్యంగానే ఉంచి సంరక్షించు. ఇంకా ఏమి వినాలనుకుంటున్నావో అడుగు, నాకు తెలిసిన మటుకు చెబుతాను అని వ్యాసుడు ముగించాడు. ఇది అర్హత ఉన్న వాళ్లే వింటారని, అర్హత లేని వాళ్ళకి చెప్పొద్దని చెప్తున్నారు. సూతుడు చెప్పిన ఈ వృత్తాంతాన్ని శ్రద్ధగా ఆలకించిన శౌనకాది మహర్షులు హర్ష పులకిత గాత్రులయ్యారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సప్ సప్తమ స్కందం కూడా సంపూర్ణమైంది. ముప్పై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. మనం నూట నలభై నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. నూట నలభై నాలుగో భాగం సంపూర్ణం. రేపు అష్టమ స్కందం స్టార్ట్ అవుతుంది.